చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడైతే మా mummy mother's day special cake మా మమ్మీతో కట్ చేపిస్తాను, చూడండి. హాయ్ అండి అందరికీ, మదర్స్ డే స్పెషల్గా మా మమ్మీకి అయితే కేక్ చేస్తున్నాను, చూద్దాం. ఫస్ట్ ఆయిల్, మిల్క్, దీన్ని మిక్స్ చేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాతకి పిండి వేద్దాం, మైదా పిండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ కూడా వేసేద్దాం. దీన్ని మిక్స్ చేసుకోవాలిగా. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇది దాంట్లో వేద్దాం. వెనిలా ఎసెన్స్ వేద్దాం.
వేద్దాం. అమ్మ, పింక్ కలర్ వేద్దాం.
బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దీని మీద అయితే వేద్దాం. మొత్తం వేసుకోవాలి, అట్లయితేనే కొంచెం టేస్ట్ వస్తుంది. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాతకి గిన్నె హీట్ చేసి పెట్టుకున్నాను. హీట్ అయింది.
దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఒక 20 మినిట్స్ ఇలా ఉంచుకుంటే మన కేక్ రెడీ అవుతుంది. ఇప్పుడైతే తీసి చూద్దామండి. వావ్, ఒకసారి కేక్ పర్ఫెక్ట్ అయినట్టే చూద్దాం. చూడండి, ఏం అంటుకోలేదు, అంటే కేక్ అయినట్టు. ఇప్పుడు దీని స్టవ్ అయితే ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేసి చూసారు కదా అండి ఎంత మంచిగా ఉబ్బిందో. ఈ చల్లనాక ఇప్పుడు బయటికి తీద్దాము. తర్వాతకి చల్లనాక ఇక చూడండి, కేక్ అయితే చల్లారింది. కేక్ చల్లారినాక ఇప్పుడు దీన్ని చేసుకుందాం. వావ్, ఎంత స్మూత్గా వచ్చిందో చూడండి. చాలా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. నేనైతే మా మమ్మీతో కేక్ కట్ చేస్తున్నా, కేక్ కట్ చేపిస్తున్నా. చాలా బాగున్నది కట్ చూడండి. Happy Mother's Day.
Thank you, thank you.
ఉమ్, ఉమ్.
మీకు కూడా హ్యాపీ మదర్స్ డే అండి అందరికీ, all of you.
Happy Mother's Day mummy. నేనైతే ఇప్పుడు గిఫ్ట్ ఇస్తున్నాను. మా మమ్మీ అయితే ఓపెన్ చేస్తుంది. ఓపెన్
నేను ఓపెన్ చేయాలా, నువ్వు ఓపెన్ చేస్తావా? వావ్,
నేను ఒక లెటర్ అయితే ఉంది,
అన్ని చాక్లెట్స్ ఇచ్చారు మా friends.
ఒక letter
Happy Mother's Day, I love you mom.
చూడండి.
చాలా అంటే చాలా బాగుందండి. నాకు ఈ గిఫ్ట్ చాలా నచ్చింది.